తిరుమల తొక్కిసలాటకు కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, మాజీ గ్రంథాలయ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ మండిపడ్డారు. కర్నూలు నగరంలోని ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
రాష్ట్రానికి తలమానికం లాంటిది తిరుమల పుణ్యక్షేత్రం. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన అత్యంత పవిత్రమైన ప్రతిష్టమైన తిరుమల పుణ్యక్షేత్రంలో ఆరుగురు భక్తులు మరణించడం అనేది తీవ్రమైన బాధ కలిగించే అంశం. భక్తుల మరణానికి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరుగురు భక్తులు చనిపోతే అధికారులను మాత్రమే బాధ్యులు చేసి వాళ్ళు తప్పించుకోవడం అనేది నిజంగా సిగ్గులేనితనం. ప్రభుత్వం ఉమ్మడిగా బాధ్యత వహించాల ఈ హత్యలకు. వీరికి ఏమాత్రం నైతిక విలువలున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి, దేవాదాయ శాఖ మంత్రి, టీటీడీ చైర్మన్ వీళ్ళందరూ కూడా నైతిక విలువలుంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు లక్షలాది భక్తులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల క్షేత్రానికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్నారు. ఈ ప్రభుత్వానికి తిరుమల క్షేత్రాన్ని ఇంకా ఆ పుణ్యక్షేత్రాన్ని భక్తులకు సౌకర్యంగా, భక్తులకు భద్రతగా ఇంకా సౌకర్యాలను పెంచడానికి ప్రభుత్వ ప్రథమ కర్తవ్యంగా ఉండాల్సిన బాధ్యత. అలాంటిది ఇంత దురదృష్టకరమైన సంఘటన జరిగితే అధికారులు మాత్రమే దానికి బాధ్యులని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురును నలుగురును అధికారులను సస్పెండ్ చేసి తాము తప్పుకోవడం అనేది సిగ్గులేనితనం. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరంతా కూడా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.